ఓం అరుణాచలేశ్వరాయ నమః. ishafoundation వారి రుద్రాక్షలు ఉచితంగా ఎలా బుక్ చేసుకోవాలో చివర్లో చెప్తా. వీడియో చివరి వరకు చూసి లైక్, షేర్, సబ్స్క్రైబ్, కామెంట్స్ చేయండి. రుద్రాక్ష పుట్టుక గురించి పురాణాలలో అనేక కథలు ఉన్నాయి. వాటిలో కొన్ని ఇక్కడ పేర్కొనబడ్డాయి. శివుని కన్నీటి బిందువుల నుండి. ఒక పురాణం ప్రకారం శివుడు ధ్యానంలో ఉన్నప్పుడు అతని కళ్ల నుండి కొన్ని కన్నీటి బిందువులు భూమిపై పడ్డాయి. ఆ బిందువుల నుండి రుద్రాక్ష వృక్షాలు ఉద్భవించాయి. అందుకే రుద్రాక్షలకు అంత పవిత్రత మరియు శక్తి ఉందని సైన్స్ పరంగా కూడా నిరూపితం అయింది. త్రిపురాసుర సంహారం సమయంలో మరొక కథ ప్రకారం శివుడు త్రిపురాసురులను సంహరించినప్పుడు ఆయన కళ్ళు మూసుకున్నాయి. ఆ సమయంలో రాలిన కన్నీటి బిందువులే రుద్రాక్షలుగా మారాయి. రుద్రాక్షలు ఎలా పుట్టినా అవి శివునితో సంబంధం కలిగి ఉన్నాయి. అందుకే వాటిని పవిత్రంగా భావించాలి. రుద్రాక్షలు ధరించడం వల్ల అనేక ప్రయోజనాలు ఉన్నాయి. అందులో కొన్ని మాత్రమే ఇక్కడ తెలుసుకుందాం. శారీరక ప్రయోజనాలు. రుద్రాక్షలు ధరించడం వల్ల రక్తపోటు నియంత్రణలో ఉంటుంది మరియు గుండె సంబంధిత సమస్యలు తగ్గుతాయి. ఇవి శరీరానికి ఒక రకమైన రక్షణ కవచంగా పనిచేస్తాయి మరియు రోగనిరోధక శక్తిని పెంచుతాయి. కొన్ని రకాల రుద్రాక్షలు మానసిక ఒత్తిడిని తగ్గించి జ్ఞాపక శక్తిని మెరుగుపరుస్తాయి. మానసిక ప్రయోజనాలు. రుద్రాక్షలు ధరించడం వల్ల మనస్సు ప్రశాంతంగా ఉంటుంది మరియు ఏకాగ్రత పెరుగుతుంది. ఇవి ధైర్యాన్ని మరియు ఆత్మవిశ్వాసాన్ని పెంచుతాయి. రుద్రాక్షలు ప్రతికూల ఆలోచనలను మరియు భయాలను దూరం చేస్తాయి. ఆధ్యాత్మిక ప్రయోజనాలు. రుద్రాక్షలు ధరించడం వల్ల ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది మరియు మోక్ష మార్గం సుగమం అవుతుంది. ఇవి సకారాత్మక శక్తిని పెంచుతాయి మరియు నమ్మకాన్ని బలపరుస్తాయి. రుద్రాక్షలు ధరించడం వల్ల కుండలిని శక్తి జాగృతం అవుతుంది. రుద్రాక్షలు వివిధ రకాల పరిమాణాలు మరియు ముఖాలతో లభిస్తాయి. ఒక్కొక్క రుద్రాక్షకు ఒక్కొక్క ప్రత్యేకమైన ప్రయోజనం ఉంటుంది. మీ అవసరాలకు మరియు నమ్మకానికి అనుగుణంగా మీరు రుద్రాక్షను ఎంచుకోవచ్చు. రుద్రాక్షలు ధరించే ముందు కొన్ని నియమాలు పాటించడం మంచిది. రుద్రాక్షలను శుభ్రంగా ఉంచాలి మరియు వాటిని పవిత్రంగా చూడాలి. రుద్రాక్షలను ధరించేటప్పుడు మంత్రాలు జపించడం వల్ల వాటి ప్రభావం పెరుగుతుంది. ishafoundationfreerudrsksha అని గూగుల్లో టైప్ చేస్తే అక్కడ మీ అడ్రస్ పూర్తి వివరాలు అడుగుతారు. చేశాక ఓటీపీ వస్తుంది. ఎంటర్ చేస్తే మీకు మార్చి లేదా జూన్లోపు ఉచితంగా సద్గురువు జగ్గీదేవ్ వాసుదేవచ్చే తాకబడిన మరియు పూజించబడిన ద్రాక్షలు ఫ్రీగా పొందవచ్చు.
నమస్తేనా.
హర హర మహాదేవ.